నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి పట్టణంలోని గవరపాలెం రైతు భారతి నందు అనకాపల్లి పట్టణ బాలకృష్ణ మరియు ఎన్టీఆర్ అభిమానులు పొలిమేర నాయుడు ఆధ్వర్యంలో నటసింహం పద్మ విభూషణ అవార్డు గ్రహీత శ్రీ నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీష్, తెలుగు అనకాపల్లి జిల్లా అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కర్రి దివాకర్, ముదంశెట్టి లీలాబాబు, కరణం శ్రీనివాస్, పదకంశెట్టి శ్రీను, కాండ్రేగుల జనార్దన్, మల్లా సంతోష్, కాండ్రేగుల సత్యనారాయణ, మల్లా రామబుజ్జి అధిక సంఖ్యలో Balakrishna fans, N T R fans, T D P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాక్షనిజం అంటే ఏంటో తెలియలేనటువంటి పరిస్థితుల్లో ఫ్యాక్షనిజం అంటే ఒక మాస్ లీడర్ అంటే ఒక మాస్ హీరో అంటే ఇలా ఉండాలి, అంటే ఒక హీరో అంటే నేను కూడా ఈ విధంగా ఉంటే బాగుంటది అని ప్రతి పౌరుడు, ప్రతి ప్రేక్షకుడు, ప్రతి యువత కోరుకునేటువంటి లక్షణాలు ఉండేటువంటి క్యారెక్టర్లు చేసినటువంటి ఘనత కూడా బాలయ్య బాబు ఒక్కరికే దక్కినటువంటి విషయం మనందరూ గమనించాలి. కేవలం సినీ రంగ పరిశ్రమకే పరిమితం కాకుండా ఇవాళ మనం చూస్తే ఆయన అందించేటువంటి సేవలు, ఇవాళ Basavaraama Taraka Indo American cancer hospital మీ అందరికీ చాలా మందికి తెలియకపోవచ్చు, హైదరాబాద్లో ప్రపంచంలోనే క్యాన్సర్ పేషెంట్కి మెరుగైనటువంటి సక్సెస్ రేట్ ఎక్కువ ఉండేటువంటి ఏకైక క్యాన్సర్ హాస్పిటల్ ఏదైనా ఉందా అంటే అది బసవరామ తారక క్యాన్సర్ హాస్పిటల్. దాన్ని ఇవాళ బాలయ్య బాబు గారు చైర్మన్ గా ఒక్క ఆయన సింగిల్ గా హాస్పిటల్ నడపడం, ఆయన సమయాన్ని కూడా అత్యంత ఎక్కువ సమయాన్ని సినిమా షూటింగ్లో ఉన్నప్పటికీ కూడా మరి క్యాన్సర్ హాస్పిటల్లో కూడా ఆయన సమయాన్ని గడుపుతూ దాన్ని ఇంకా మెరుగైనటువంటి డాక్టర్లు అందిస్తూ ఇవాళ అనకాపల్లి నుంచే కదా అనేక ప్రాంతాల నుంచి కూడా క్యాన్సర్ పేషెంట్ని ట్రీట్ చేయగలటువంటి సమర్థత కలిగినటువంటి హాస్పిటల్ ఇవాళ ఫ్రీగా అనేక మందికి రూపాయి ఖర్చు లేకుండా క్యాన్సర్ ట్రీట్మెంట్ అందిస్తున్నటువంటి ఘనత కూడా బాలయ్యబాబు గారికి దక్కింది. అదేవిధంగా రాజకీయ రంగంలో మనం చూసినట్లయితే ఒక ఎమ్మెల్యేగా కేవలం ఏదో ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా ఇవాళ అనేక మంది హీరోలు మనం చూసాం. ఏ హీరోలు కూడా ఒక టర్మ్ ఎమ్మెల్యేగా చేస్తే ఇంకా రెండో టర్మ్ కనిపించదు, అంటే ఒక టర్మ్కే ఆ సినీ గ్లామర్ పనిచేస్తుంది. అటువంటిది ఏకదాటిగా హ్యాట్రిక్ మూడు సార్లు ఎమ్మెల్యేగా హిందూపురం నుంచి గెలిచినటువంటి ఘనత కూడా బాలయ్య బాబు గారికి దక్కింది. మళ్ళీ నాలుగోసారి కూడా తప్పకుండా ఆయన గెలవడం జరుగుతుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ఈవేళ అంటే సినీ రంగంలో, అలాగే రాజకీయ రంగంలో, అలాగే సేవా సేవారంగంలో ఆయన తాలూకా విశిష్టతని చాటి చెప్పుకున్నటువంటి ఘనత కలిగినటువంటి ఏకైక మన తెలుగు సినీ హీరో ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం బాలయ్య బాబు గారికి దక్కుతుంది అనేటువంటిది మనందరం కూడా ఒప్పుకోవాల్సింది. ఏ అన్నట్టే ఫ్యాన్స్ అనేటువంటి వాళ్ళు ప్రతి హీరోకి ఉంటారు, కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒకే రకంగా ఆయన ఎనర్జీ లెవెల్స్, అంటే ఆయన ఎనర్జీ లెవెల్స్ ఎక్కడా కూడా తగ్గకుండా ఆయన పూర్తి స్థాయిలో ఏ సినిమాలో చూసినా కూడా ఆయన మనవరాల వయసుతో కూడా ఇవాళ ఆయన చక్కగా డ్యాన్స్ వేయగలుగుతున్నారు అంటే మీరందరూ దాని వెనక ఎంత కఠోరమైనటువంటి పరిశ్రమ ఉంటుందో.